Ram Talk తిరిగి స్వాగతం. తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల అంశంపై జరుగుతున్న నాటకం ప్రజలందరూ సునిశితంగా గమనిస్తున్నారు. ఎందుకు నాటకం అంటున్నానంటే అందరికీ తెలుసు ఇది అమలు కాదు, ఆర్డినెన్స్ అమలు కాదని తెలిసినా దీన్ని పర్సూ చేయటం అనేది ఒక పెద్ద నాటకం, కాంగ్రెస్ ఆడుతున్నటువంటి పెద్ద నాటకం. ఈ నాటకానికి కర్త కర్మ క్రియ రేవంత్ రెడ్డి కాదు, రాహుల్ గాంధీ. అది చాలామంది దీన్ని గమనించట్లేదు. దీన్ని తెలంగాణని ఒక ప్రయోగశాల చేసుకుంటున్నాడు రాహుల్ గాంధీ. ఒక దేశవ్యాప్తంగా సమాజంలో చిచ్చు పెట్టడానికి, కులాల్ని తనకిష్టం వచ్చినట్టు వాడుకోవటానికి ఎక్కువ కాలం పరిపాలన చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత నాయకుడు రాహుల్ గాంధీ దాన్ని తనకి అనుకూలంగా మలుచుకోవటానికి తెలంగాణలో ఒక ప్రయోగానికి తెరదీశాడు. నిజం, ఇది వాళ్ళందరికీ తెలుసు. ఎందుకంటే ఇవి అసలు ఫస్ట్ అండి, వీటన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే మీకు నైతికత, ఇది అమలు చేసే నైతికత ఎక్కడుంది? ఎందుకనంటే ఏ క్యాబినెట్ అయితే 42% కావాలని చెప్పి ఆర్డినెన్స్ తీసుకొచ్చిందో అదే క్యాబినెట్లో మీరు 69% అమలు చేశారా రిజర్వేషన్లు? 42 + 27 ఇద్దరికి కలిపి మరి అమలు చేశారా అంటే అది లేదు. అంటే క్యాబినెట్లోనేమో మీరు అగ్రవర్ణాలకు ఎక్కువ మందికి సీట్లు ఇచ్చే మంత్రి పదవులు ఇచ్చి, మీరు ఇవాళ కాదు మాకు 50% పైగా క్యాప్ ఉండకూడదు, రిజర్వేషన్లు కావాలి అని, రాజకీయ రిజర్వేషన్లు కావాలని అడగటంలో నైతికత ఎక్కడుంది? నా పాయింట్ అది, ఫస్ట్ పాయింట్. రెండోది, మీరు స్థానిక సంస్థల గడువు వచ్చిందని చెప్పి తెలిసిన తర్వాత ఈ ప్రక్రియకు తెరదీయటంలో చిత్తశుద్ధి ఎక్కడుంది? నేను చెప్పాలా, సుప్రీంకోర్టు చెప్పింది నిన్న దాని అబ్జర్వేషన్స్లో ఏమంది అది? అసలు మీరు రిజర్వేషన్స్ ప్రకటించి అదే రోజు ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చారు, మరి ముందెందుకు ఇవ్వలేదు మీరు? మీకు ఎక్కడుంది చిత్తశుద్ధి అని సుప్రీంకోర్టు అడిగింది. ఇది రెండోది. మూడోది అన్నిటికన్నా ముఖ్యమైనది, ఇవాళ సుప్రీంకోర్టు దాని అబ్జర్వేషన్స్ ప్రకటించింది, హైకోర్టు స్టేని సమర్థించింది. అదే టైంలో అంతకుముందు హైకోర్టు ఏదైతే చెప్పిందో అవన్నీ చూసుకునేటట్టయితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇవాళ ఎన్నికల ప్రక్రియను ఆపలేదు హైకోర్టు. సుప్రీంకోర్టు కూడా అదే గుర్తు చేసింది, మీరు ఉన్న రిజర్వేషన్ల ప్రకారంగా ఎన్నికలు నిర్వర్తించండి ముందు. అంటే సుప్రీంకోర్టు హైకోర్టు చెప్పినా కూడా ఏదో కాలయాపన చేస్తూ ఎన్నికల్ని వాయిదా వేయటంలో అసలు ఉద్దేశం ఏంటి దీంట్లో?
ప్రజాస్వామ్యాన్ని కూని చేసి కాల పరిమితి అయిపోయిన తర్వాత కూడా ఎన్నికలు పెట్టకుండా నాటకాలకు తెరదీయటం వెనుకున్నటువంటి దాన్ని క్వశ్చన్ చేయకుండా ఇప్పటికి కూడా ఇంకా దాన్ని మీడియాలోనూ రావు సరిగ్గా, రాజకీయ పార్టీలు అవకాశవాద వైఖరిని తీసుకుంటున్నాయి. అయినా ఇవాళ దీన్ని ఒక రాజకీయ వేదికగా, ఒక ప్రయోగశాల, రాహుల్ గాంధీకి ప్రయోగశాలగా దేశం మొత్తానికి అమలు చేయడానికి పైలట్ ప్రాజెక్టుగా తెలంగాణని ఎంచుకున్నది ఎందుకు ప్రజలు గుర్తించట్లేదు? ఎందుకంటే రాహుల్ గాంధీ ఇది ఊరికినే చేయట్లా, ఇదంతా చాలా పెద్ద పన్నాగంతోనే చేస్తున్నాడు రాహుల్ గాంధీ. ముఖ్యంగా సమాజంలో, హిందూ సమాజంలో చీలిక తీసుకురావాలనేది ఆయన ఉద్దేశం. క్లియర్గా అర్థమైపోతూ ఉంది ఆయనకి. ఆయన ఆలోచనల గురించి అంతగా దీంట్లో డీప్గా స్టడీ చేయాల్సిన అవసరం కూడా లేదండి. అరే ఎంత దారుణంగా మాట్లాడతాడండి. అదేదో ఎగ్జామినేషన్లో ఐఐటిలో ఎందుకు సెలెక్ట్ కావట్లేదంటే ఐఐటి పేపర్లు తయారు చేసేవాళ్ళు అప్పర్ క్యాస్ట్ వాళ్ళంట. చిచి, అసలు ఏం మాట్లాడతాడో ఆ రాహుల్ గాంధీకి అర్థం లేకుండా అయిపోయింది. అసలు ఒక జాతీయ పార్టీ నాయకుడేనా అని అనిపిస్తూ ఉంది. మరి ఇవాళ దీంట్లో బీజేపీ కూడా భాగస్వామ్యం అయిపోయింది. ఏంటి వీళ్ళ గొడవ ఏంటి? ఇవాళ ఎప్పుడో ఉంటుంది బంద్, తెలంగాణ బీసీల బంద్, దానికి అన్ని పార్టీలు ఇంక్లూడింగ్ బీజేపీ మద్దతు, అసెంబ్లీలో బీజేపీ మద్దతు. అరే నువ్వు బీసీ రిజర్వేషన్లు ఎత్తేమని ఎవరు చెప్పట్లేదు కదా. 50% అనేది సుప్రీంకోర్టు ఇంద్రాణి సహాని కేసులో ఇచ్చిన తీర్పు, అది ఇంకా దాన్ని ఎవడు దాన్ని దాటలేడు. ఒక్క తమిళనాడులో అంతకుముందుది అది, దానికి ఒక్కదానికి మినహాయింపు ఇచ్చారు, అది అంతకుముందు. కొత్తగా ఆ తీర్పు తర్వాత ఎక్కడా కూడా 50%కి మించి ఇవ్వనప్పుడు సుప్రీంకోర్టు తీర్పు అంటే చట్టమే, దాన్ని అధిగమించేటువంటి అవకాశం లేదని కాంగ్రెస్ పార్టీకి తెలుసు స్వయాన. దీన్ని ఒక రాజకీయ ప్రచారానికి వాడుకుంటున్నారు. బీజేపీ ఎందుకు ఈ ట్రాప్లో పడిపోయిందో, రాహుల్ గాంధీ ట్రాప్లో నాకైతే అర్థం కావట్లేదు. వాళ్ళు ఏదో అనుకుంటున్నారు బీసీలు మేము కనుక దీన్ని అపోజ్ చేస్తే బీసీలు మమ్మల్ని వ్యతిరేకిస్తారని. అంత తెలివి తక్కువ వాళ్ళేం కదా బీసీలు, వాళ్ళకి తెలుసు కదా. ఉన్న 23% రాజ్యాంగం ప్రకారం అవకాశం ఉంది. 23% పైగా ఇవ్వాలి అంటే 50% సుప్రీంకోర్టే నిన్న కామెంట్ చేసింది, ఇవ్వచ్చు. 23% 42% పెట్టాలంటే మిగతా వాళ్ళకి తీసేయాల్సి ఉంటుంది. అసలు మీకు ఎక్కడుందండి చిత్తశుద్ధి? మీరు ఇవాళ ముస్లిమ్స్లో 90% బీసీల కింద ట్రీట్ చేశారు, 90% తీసుకొచ్చారు బీసీల కిందకి. ఎక్కడ మీరు ఇది చేస్తున్నారు? సుప్రీంకోర్టు స్వయంగా చెప్పింది ఎస్సీ ఎస్టీల్లో కూడా క్రీమీ లేయర్ పెట్టమని చెప్పింది. ఎందుకు చెప్పింది సుప్రీంకోర్టు? ఎందుకనంటే మీరు ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాడండి, వాళ్ళ కొడుక్కి సాంఘిక వివక్ష ఏముంటుందండి, విద్యా వివక్ష ఏముంటుందండి, ఆర్థిక వివక్ష ఏముంటుందండి? ఒక్కటి చెప్పమనండి, ఎవరైనా దీనికి ఆన్సర్ చెప్పమనండి. ఎందుకు ఇవ్వాలి వాళ్ళందరికీ? పారిశ్రామికవేత్తల పిల్లలకి సాంఘిక వివక్ష ఉందండి?
ఎక్కడి నుంచి వస్తుంది ఇది? మీరు క్రీమీ లేయర్ పైన ఉన్న కుటుంబాల పిల్లలకి వివక్ష ఎక్కడుంది? వాళ్ళని తీసేయమని సుప్రీంకోర్టు స్వయాన ఎస్సీకి సంబంధించిన షెడ్యూల్డ్ క్యాస్ట్ సంబంధించినటువంటి జస్టిస్ గవాయే ఇచ్చాడు తీర్పు. క్రీమీ లేయర్ పెట్టండి ఎస్సీసీలో కూడా, ఎస్టీసీలో కూడా అని. బీసీలో ఉన్న క్రీమీ లేయర్నే సరిగ్గా అమలు చేయలేరు మీరు. మీరు 50% క్యాప్ తీసేయటం కాదు, నిజమైన వాళ్ళకి రిజర్వేషన్లు చేరేటట్టు చేయండి. ముస్లింలకి ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఓకే, దాంట్లో ఎప్పటి నుంచో కొన్ని కొనసాగుతున్నాయి. దూదేకులు లాంటి వాళ్ళు నిజంగా వాళ్ళు వృత్తిరీత్యా వాళ్ళు ఎప్పటి నుంచో వెనకబడిన వర్గాలు కాబట్టి వాళ్ళు బీసీల్లో చేశారంటే అర్థం ఉందండి. ఇవాళ ముస్లిం కమ్యూనిటీలో ఓటు బ్యాంకు రాజకీయాల కోసం 90% బీసీల కింద చేర్చింది. అన్ని ప్రభుత్వాలు చేస్తున్నాయి ఇవి. అట్లానే బీసీల్లో క్రీమీ లేయర్ని అమలు చేయరు. ఎస్సీ ఎస్టీల్లో క్రీమీ లేయర్ అమలు చేయమంటే బీజేపీనే ధైర్యం చేయలేకపోతుంది. నేననేది ఏంటంటే ఈ 50% సంస్కరణలతోటి అమలు చేసేటట్టయితే మిగతా 50% ప్రతిభతో వస్తారు. ప్రతిభతో ఆధునిక సమాజం ప్రతిభ లేకుండా ఎక్కడ అభివృద్ధి కాదు. రిజర్వేషన్లకు ఎవరు వ్యతిరేకం కాదు. మీరు రిజర్వేషన్లో సంస్కరణలు తీసుకొస్తే ఈవెన్ రిజర్వేషన్ లేని అగ్రవర్ణాలు కూడా దాన్ని సమర్థిస్తాయి, దాన్ని వ్యతిరేకించవు. మీరు దుర్వినియోగం జరుగుతున్న దాన్ని మీరు ఆపలేకపోతున్నారు రిజర్వేషన్లో. దానికి ఏ రాజకీయ పార్టీ కూడా ముందుకు రాదు. జరుగుతున్న తంతు ఇది ఇవాళ. సరే, అది ఒకవైపు అయితే, రెండో వైపు 50% క్యాప్ ఉన్నప్పుడు ఏ బేసిస్లో మీరు ఇది ఇంద్రాణి సహాని కేసుగా, తర్వాత కృష్ణమూర్తి కేసులో ఐదుగురు ధర్మాసనం కూడా తీర్పిచ్చింది కదా. కాబట్టి ఏ కేసులో మీకు ఎక్కడుంది న్యాయ వ్యవస్థని అధిగమించి ఏం చేయలేవు కదా. చివరికి ఇది అటు చేరి ఇటు చేరి బీజేపీకే చుట్టుకుంటుంది మెడకే. ఎందుకు బీజేపీ చేరిందో నాకు అర్థం కాదు. ఎందుకనంటే పార్లమెంట్లో చట్టం చేయండి, పార్లమెంట్లో ఏదో షెడ్యూల్లో చేర్చండి, ఇది వాళ్ళ డిమాండ్. ఇప్పుడు ఆర్ కృష్ణ ఆయన బీజేపీ ఎంపీ నడిపేది. అంటే వీటికి అర్థం పర్థం లేని ఆధునిక సమాజంలో 21వ శతాబ్దంలో అసలు ప్రతిభ అవసరం లేదు, కేవలం రిజర్వేషన్ల మీదనే ఉద్యోగాలు ఇవ్వాలి అనేది. ఉద్యోగాలు అది వేరు, అసలు ఉద్యోగం కూడా కాదు, ఇది రాజకీయ రిజర్వేషన్. అర్థం లేనటువంటి దానికోసం నిజంగా 5 సంవత్సరాల తర్వాత స్థానిక సంస్థలు ఎన్నికల్ని వాయిదా వేయటం అనేది కాంగ్రెస్ పార్టీ ఆడుతున్నటువంటి నాటకమా కాదా చెప్పమనండి ఎవరైనా సరే దీన్ని. సుప్రీంకోర్టు బ్యాలెన్స్డ్ వ్యూ తీసుకుందండి మొదటి నుంచి కూడా. జస్టిస్ గవాయే బ్యాలెన్స్డ్ వ్యూ తీసుకున్నాడు దీన్ని. సమాజాన్ని మరింత విచ్ఛిన్నం చేసేటువంటి దిశగా రాజకీయ పార్టీలు కృషి చేయకూడదండి. సమాజాన్ని ఐక్యం చేసే దిశగా రాజకీయ పార్టీలు కృషి చేయాలి. అదే టైంలో సామాజిక న్యాయాన్ని పాటించాలి. సామాజిక న్యాయం వద్దని ఎవ్వరు చెప్పట్లేదు. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటా వెళ్ళాలి. అంతేగాని రాహుల్ గాంధీ ట్రాప్లో పడిపోయి బీజేపీ కూడా దీన్ని మద్దతు ఇవ్వటం అర్థం పర్థం లేని బంద్ ఇవ్వాలి. ఈ బంద్తో ఎవరికి వ్యతిరేకంగా బంద్ అండి ఇది?
జరగదని చెప్పి ఆ బీసీ సంఘాల నాయకులకు కూడా తెలుసు. రాహుల్ గాంధీ రాజకీయ వేదికకి వీళ్ళందరూ పావులుగా ఉపయోగపడుతున్నారు తప్పితే ఇంకేం లేదు. ఇప్పటికైనా ప్రతి వాళ్ళు కళ్ళు తెరిస్తే మంచిది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.